పెంచలకోన భైరవకోనకు బయలుదేరుతున్నాం. రత్నం అనే అబ్బాయి, నేను.
అమ్మో, ఎవరో ఫోన్ చేశారు కదా నాయన, మా అత్త ఫోన్ చేసింది. అయ్యో, మా అత్త ఫోన్ చేసింది.
ఈయన సింహాద్రిని తీయొద్దంట్రా.
ఎందుకో తెల్లంగా కనపడతా.
చిరంజీవిని తీయకుండా మళ్ళీ
చిరంజీవి ఇంకంటే సింహాద్రి గింహాద్రి సమర సింహాద్రి.
చిరంజీవి.
చిరంజీవి. నువ్వు కనపడుతుంటే సరిపోతా.
పొయ్యి నిండా నీళ్ళు పెట్టాను రా.
ఎన్ని టీవీలు ఆపడితే మాకు.
ఇప్పుడు ఎక్కేటప్పుడు ఇదిగో ఈ ఊడ పట్టుకొని ఎక్కాలి మనం. ఇప్పుడు భైరవ స్వాములు ఇక్కడేనంట ఎక్కువ తపస్సు చేసింది చెట్టు ఇక్కడ. భైరవ స్వాములు అప్పుడు ఎక్కువ తపస్సు చేసింది ఇక్కడేనంట. చూడు, నుంచి ఇప్పుడు ఇలా కొండలో బండల్లోనే జలపాతం పారుతుందంటే దేవుడు సాక్షాత్తుగా ఉన్నట్టని అర్థం చేసుకోవాలి మనం. చూడండి, కొండరాతిలో నుంచి నీళ్ళు ఏ విధంగా పారుతుంది. మొత్తం ఒకటే రాయి. మా రత్నం వాడు చిత్తగండ అరిచేతలకి వెనక తిరుక్కొని నా కాడికి నాలుగు బార్ల ముందే ఉన్నాడు. మళ్ళీ డబ్బాలో రాళ్ళు వేసుకున్నాడు గలగల అంట. ఎందుకంటే రాళ్ళు రత్నం ఏయ్, ఎందుకంటే చిత్తగండ వచ్చినప్పుడు లేక పులి వచ్చినప్పుడు ఎట్ట రత్నం, చిత్తగండ వస్తే, చిత్తగండ వచ్చినప్పుడు ఆ విధంగా అంటే భయపడి వెళ్ళిపోద్ది.
మనిషి అరిస్తే మనిషి వెళ్ళిపోతుంది. అట్లా సౌండ్ చేస్తే ఏదో ఉందని తెలిసిపోయింది.